హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే మా బాబు బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసాము, ఆ రోజు ఏమేం చేసాము ఏంటనేది ఫుల్ వీడియో అయితే పెడతానండి, చూడండి. ఇక వాడి బర్త్డే కోసం అయితే ఈ ఇంట్లో వాడి ఫ్రెండ్స్ కోసం బిర్యానీ అయితే చేసామన్నమాట. నేను ఎప్పుడు కూడా మీకు హాఫ్ కేజీ చికెన్ ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది పెడుతూ ఉంటాను. ఇప్పుడైతే టూ కేజెస్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా చూడండి. సో దీనికైతే మనము బిర్యానీ కడాయి అయితే పెట్టేసుకోవాలండి. ఇలాగ వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకున్నామంటే బిర్యానీ అనేది బాగా వస్తుందండి, మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనం ఇప్పుడు టూ కేజెస్ క్వాంటిటీ కాబట్టి కొంచెం పెద్ద కడాయి అయితే తీసేసుకున్నాను. ఇక కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇక ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకైతే పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఇదంతా కూడా మా వారే చేస్తున్నారండి, నేను పక్కన చేరి హెల్ప్ చేస్తూ ఉన్నాను. సో ఇద్దరు కలిసి చేస్తే ఏ పనైనా తొందరగా అవుతుంది కదా, సో అందుకని అనమాట. మా ఇంట్లో ఏ పార్టీ అయినా ఫంక్షన్ అయినా మేమిద్దరం కలిసి చేస్తామండి. సో ఇక పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేటివి నేను ఎప్పుడు కూడా కొద్దిగా ఎక్కువే వేసుకుంటానండి. బిర్యానీలో ఆనియన్స్ అనేటివి ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే చెప్పండి. ఇక ఆనియన్స్ అనేటివి మనకు బాగా ఫ్రై అవ్వాలండి, మంచి రంగు వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ అయితే చూసారు కదా, రెండు కేజీల రైస్కి దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ నుంచి వన్ కేజీకి దగ్గరలో మనం ఆనియన్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకే నేను ఇక బిర్యానీ ఆకు, మసాలా ఇవన్నీ ఉంటాయి కదా, సో ఇవన్నిటిని కూడా యాడ్ చేసేసాము. ఇక ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఇక ఆనియన్స్ మనకు మంచి రంగు వస్తాయి అనే టైంలో ఇందులో కొద్దిగా కొత్తిమీరని అలాగే పుదీనా కూడా వేసుకున్నాము. సో మన ఇంటికి ఎంతమంది చుట్టాలు వచ్చినా రైస్ క్వాంటిటీ అనేది ఎంత పెరిగినా ప్రాసెస్ అయితే ఇదేనండి. సో మనము అంటే రైస్ని బట్టి మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అనేటివి మార్చుకుంటూ ఉండాలా. ఇప్పుడు మనం రైస్ త్రీ కేజెస్ తీసుకుంటే ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ఆనియన్స్ తీసుకోవాలి, వన్ అండ్ హాఫ్ కేజీ వరకు టమోటాస్ తీసుకోవాలన్నమాట. ఇలా కొలతలతో తీసుకున్నట్లయితే మనకు బిర్యానీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులోకి అల్లం పేస్ట్ను కూడా యాడ్ చేసేసుకోవాలండి. అల్లం పేస్ట్ అనేది ఆనియన్స్లోనే యాడ్ చేసుకున్నట్లయితే మనకు పచ్చివాసన అంతా పోతుంది, పైగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇందులోకి టమోటాలను అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆనియన్స్ మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ రాలేదండి, సో మీడియంగానే ఫ్రై అయ్యాయి. ఇదే టైంలోనే మనం టమోటాలను కూడా అలాగే అల్లం పేస్ట్ను కూడా యాడ్ చేసుకునేసామన్నమాట. ఇక టమోటాలు ఏగాలంటే ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకున్నామంటే టమోటాలు అనేటివి తొందరగా ఫ్రై అవుతాయి. ఇక క్యాప్ అనేది క్లోజ్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామంటే టమాటాలు బాగా మగ్గిపోతాయండి.
సో నేను ఇక్కడ మీకు చెప్పినట్లుగానే రెండు కేజీల రైస్కి దగ్గర ఒక కేజీ వరకు టమోటాలు అయితే తీసుకున్నాను. టమోటాలని ఎర్రగడ్డలను అయితే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలండి, అప్పుడు తొందరగా ఫ్రై అవుతాయి. ఇక్కడ ఇందులోకి చికెన్ అయితే నేను కేజీ చికెన్ వేసానండి. అంటే ఒక K G chicken two K Gs rice అయితే వేసాను అనమాట. సో ఒక కేజీ చికెన్ అయితే వేసేసుకొని ఇవి కూడా మొత్తం ఆయిల్లోనే ఫ్రై అయ్యేలాగైతే కలిపేసుకోవాలి. ఇంకొంతమంది అయితే చికెన్ని సపరేట్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇందులో వేస్తూ ఉంటారు. సో అలా కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా వేసినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ బిర్యానీ మసాలా అంతా కూడా చికెన్కి పట్టి టేస్ట్ తినేటప్పుడు రుచిగా ఉంటుందండి. ఇలా చేసుకోవడమే కొంతమందికి చాలా ఇష్టం అనమాట. ఒక పది నిమిషాలకి మనకు చికెన్ కూడా బాగా ఆయిల్లో మగ్గిపోతుందండి, ఎక్కువసేపు అయితే అవసరం లేదు. ఇవి బాగా మగ్గిన టైంలో ఇందులోకి మనము కారము, కొద్దిగా ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, సో ఇవన్నీ కొద్దిగా పసుపు, ఇవన్నీ మనకి ఏమైతే కావాలో ఇవన్నీ అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఇవి మొత్తం యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. నేనైతే సపరేట్గా బిర్యానీ మసాలా తయారు చేసి పెట్టుకుంటాను, బట్ అది అయిపోవడం వల్ల అయితే వేయలేదు. దాని ప్లేస్లో గరం మసాలా అనమాట, అదే అయితే యాడ్ చేసుకున్నాను. ఇక ఇవన్నీ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. కారం సరిపోయిందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుంటాం కాబట్టి కారం అనేది కొద్దిగా చూసి అయితే వేసుకోవాలి. కొద్దిగా కారం తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తినని వాళ్ళైతే కారప్పొడి అనేది తగ్గించుకోవాలండి. సో ఇప్పుడు ఇందులోకి పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా అయితే మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇవంతా కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు, అంటే కారం ఇవంతా వేసాం కాబట్టి ఇది పచ్చివాసన పోయేంత వరకు అవి మొత్తం అలాగే ఆయిల్లోనే ఫ్రై అవ్వాలండి. కాబట్టి మనము మూత అనేది పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసామంటే మొత్తం ఆయిల్లోనే ఫ్రై అవుతుంది. ఈ చికెన్ కూడా మొత్తం మసాలా అయితే అంటుకుంటుంది. సో మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. జనరల్గా నేను డైరెక్ట్గా రైస్ అనేది వేసేసి తర్వాత వాటర్ వేసేదాన్ని, బట్ ఈసారి మాత్రం వాటర్ ఫస్ట్ వేసేసాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఈసారి వాటర్ అనేది మనం ఎంత రైస్ తీసుకుంటామో అంతకు రెండింతలు వాటర్ అయితే యాడ్ చేయాలండి. ఇది నార్మల్ మసూరా రైస్ కాబట్టి దీనికి నేను ఒక నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నట్లయితే ఎనిమిది గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో వాటర్ వేసుకున్న తర్వాత కొలతలతో వాటర్ అనేది ఎక్కువైందంటే మనకు బిర్యానీ కొద్దిగా చిమిడిపోయినట్టు అవుతుందండి. కాబట్టి వాటర్ వేసుకునేటప్పుడే మనం కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. సో ఇందులోనే మన బిర్యానీ టేస్ట్ కూడా దాగుంటుంది. ఎందుకంటే వాటర్ లెవెల్ అనేది పర్ఫెక్ట్గా వేస్తేనే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుంది. సో వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత అందులోకి రైస్ అయితే వేసేసుకోవాలి.
రైస్ వేసిన తర్వాత ఒక పది నుంచి పదహైదు నిమిషాలు మూత పెట్టేసామంటే ఇలా చూడండి వాటర్ అనేటివి దగ్గర పడతాయన్నమాట. అంటే మనకు అయిపో వచ్చేస్తున్నట్లు అర్థము. ఇలాంటి టైంలో మనం మొత్తం కలిపేసుకొని దమ్ములాగైతే పెట్టేసుకోవాలండి. నేనైతే ఇక పొయ్యి పైన పాత కడాయి పెట్టేసి దానిపైన బిర్యానీ పాత్ర పెడతాను. ఇక అలా పెట్టేసి పైన కొద్దిగా కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసి ఇందులోనే పైన చుట్టూరా కొద్దిగా నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకుంటాం అనమాట. నెయ్యి అనేది ఇలా లాస్ట్లో వేస్తేనే చాలా బాగుంటుందండి. సో మనం బిర్యానీకి తగ్గట్టు నెయ్యి అలాగే జీడిపప్పులు ఇవంతా కూడా లాస్ట్లో ఇలా పైన వేసేసుకొని ఇక మూత అనేది మనం గట్టిగా క్లోజ్ చేసేసుకొని దానిపైన ఏదైనా ఒక బరువు లాంటిది ఏదైనా పెట్టేసుకోవాలండి. అలా పెట్టేసిన తర్వాత ఒక పదహైదు నిమిషాలకు మనకు చూసామంటే బిర్యానీ అనేది మొత్తం ఆవిరికే ఉడికిపోయి ఉంటుంది. అలాగే పొడి పొడిగా కూడా ఉంటుందండి. ఇదైతే ఫైనల్గా నేను కొద్దిగా బిర్యానీ రంగునైతే యాడ్ చేశాను అనమాట, అక్కడక్కడ కొద్దిగా కలర్ఫుల్గా ఉండడానికి. సో ఇదండి మొత్తానికి బిర్యానీ అనేది రెండు కేజీలు చేసినా మూడు కేజీలు చేసినా ఇలా ఉంటుంది. ఇక మొత్తం అయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇక వాడు బర్త్డే పార్టీ రోజైతే వాడు చూడండి ఎంత ఫుల్ జోష్లో ఉన్నాడో. మేము ఇలా కేక్ తెచ్చుకోను, చాక్లెట్స్ తేవడానికి, ఇలా ఇంట్లో వంట చేయడానికి. ఇక వాడైతే వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఇన్వైట్ చేశాడనమాట. కొంతమంది ఇంటి పక్కన పిల్లలు, కొంతమంది స్కూల్ ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే వచ్చారు. అందరూ వచ్చి అసలు చాలా బాగా జరిగిందనమాట. వీడికి ఇది ఎయిత్ బర్త్డే అండి. ఇన్ని బర్త్డేలలో ఈ బర్త్డేనే వీడికి ఇంత బాగా జరిగిందని అయితే నేను కూడా చెప్తాను. ఎందుకంటే ప్రతిసారి వీడి బర్త్డేకి మేము ఏదో ఒక టూర్ ప్లాన్ చేసుకుని అయితే వెళ్తూ ఉంటాము. అలా వెళ్ళినా కూడా పిల్లలకి ఇలా చేయడమే ఇష్టం కాబట్టి వీడైతే ఫుల్ హ్యాపీ అనమాట. సో వీళ్ళందరూ ఫ్రెండ్స్ మధ్యలో ఇలా కేక్ కటింగ్ జరిగి వీడి బర్త్డే పార్టీ అయితే జరిగింది. అసలు చాలా బాగా అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది అయితే చూడండి. అసలు ఈ పిల్లలు కూడా చూడండి గట్టిగా టాపులు వేసిపోయేలాగా హ్యాపీ బర్త్డే అనేసి అరుస్తూ ఉన్నారు. అసలు వాడికైతే ఎవరికి కేక్ పెట్టాలో కూడా తెలియలేదు, అంత ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇక కొంతమంది ఫ్రెండ్స్ అయితే గిఫ్ట్లు తీసుకొని వచ్చారనమాట. సో మా వాడికి ఇవ్వడానికి. ఇక వాడు వాడు బెస్ట్ ఫ్రెండ్స్కి అయితే ఇలా కేక్ పెట్టుకొని మొత్తం గ్యాంగ్ అంతా కూడా ఆ గ్రూప్ ఫొటోస్ అయితే తీసేసుకున్నారు. సో మొత్తం పిల్ల బ్యాచే ఉన్నారండి. ఇక్కడెక్కడ పెద్దోళ్ళు కూడా వాళ్ళు పిలిపించలేదనమాట. పక్కన పెద్దోళ్ళు కూర్చోన్నా కూడా వాళ్ళకి వీళ్ళే ఇంపార్టెంట్. సో మొత్తానికి చూడండి ఇలా అయితే మా వాడి బర్త్డే పార్టీ చాలా హ్యాపీగా జరిగింది. ఇక మా వాడికి అయితే కొన్ని గిఫ్ట్స్ వచ్చాయన్నమాట. సో వాటిని అన్బాక్సింగ్ చేసి అలా చూస్తూ ఉన్నారు. ఇదైతే డైరీ మిల్క్ అనమాట. వాళ్ళ మా పైన ఇంటి పాప ఉంటుంది పావని అని. సో తను వీళ్ళ అక్క అనమాట. తనైతే తనకి ఇలా గిఫ్ట్ ఇచ్చింది. ఇంకా మా పెద్ద బాబు అయితే వీడి కోసం ఒక చాక్లెట్ బాక్స్ అయితే తీసుకున్నారు. ఎంతైనా ఎంత కొట్లాడుకున్నా ఎంతున్నా బ్రదర్ బాండింగే వేరు కదా. సో వాడైతే వీడి కోసం సపరేట్గా ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చాడనమాట, ఇలా చాక్లెట్స్. సో ఎలా ఉందో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.